ఏ మందులు కా చేపలని వాళ్ళ మందు చేపలు మంచి
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, రైతు సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. అమలు చేయాలి,
రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు ఊట్పల్లి చెరువుని రిజర్వాయర్గా వెంటనే ఊట్పల్లి చెరువుకు అందరి నివారించి నీళ్లు ఇవ్వాలి, అందరి నివారించి నీళ్లు ఊట్పల్లి చెరువుకు అందరి నివారించి నీళ్లు.
కల్పించాలి, కల్పించాలి, చేయాలి, ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్.
ఈరోజు మూడో మండల మహాసభ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం మన సీనియర్ రైతు కృష్ణన్న గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
కల్పించాలి రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలి, రైతులకు గిట్టుబాటు ధరలు.
కల్పించాలి, కల్పించాలి.
రైతు సోదరులారా, సోదరిమణులారా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం బేతంచెర్ల మండల మహాసభ మూడవ మహాసభలు జరుపుకుంటున్నాం నంద్యాల జిల్లాలో. ఈరోజు ప్రధానంగా రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు ప్రకృతితో పోరాడుతూ ఉన్నాడు. గతంలో లాగా సకాలంలో వర్షాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అధిక వర్షాలు, అనావృష్టి, అతివృష్టిలతో రైతులు నష్టపోయేటువంటి పరిస్థితి. వాటికి తోడుగా కల్తీ ఇత్తనాలు, కల్తీ ఎరువుల వల్ల మరొక వైపు రైతులు ఈరోజు నష్టపోయేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అట్లాగే
ఆవు ఆడ ఉంది, ఏమో పెట్టలే.
ధర కల్పించాల్సినటువంటి ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత, వాటి నుంచి తప్పుకున్నది. గిట్టుబాటు ధర లేక రసాయనిక ఎరువులు, ఇత్తనాల ధరలు విపరీతంగా పెరిగి మార్కెట్ సౌకర్యం అమ్ముకోవడానికి అవకాశం లేకుండా ఈరోజు రైతులు చాలా నష్టపోతున్నారు. వర్షంపైనే ఆధారపడకుండా నీటి వనరులు మనకు అవకాశం ఉన్నటువంటి ప్రాంతంలో నీటి వనరులు కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల బాధ్యత. కానీ మనం చూసినట్లయితే ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం బేతంచెర్ల మండలంలో జరుగుతూ ఉంది.
నంద్యాల జిల్లాలో లేదా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక్క ఎకరానికి కూడా నీళ్లు పారనటువంటి మండలం ఏదైనా ఉందంటే అది బేతంచెర్ల మండలం. ఈ మండలంలో మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా ఈ నియోజకవర్గం నుంచి ఎన్నికైనారు. ముఖ్యమంత్రులను గెలిపించారు, మంత్రులను గెలిపించారు, ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. ఎవరికి పట్టం కట్టినప్పటికీ, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఈ మండలాన్ని చిన్నచూపు చూసేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. కేవలం నాపరాల బండల ఫ్యాక్టరీ పైన ఆధారపడి జీవించేటువంటి పరిస్థితి తప్ప సారవంతమైనటువంటి నల్లరేగడి భూములు ఉన్నప్పటికీ నీటి వనరులు పక్కనే మనకు ఓ పది కిలోమీటర్ల దూరంలో హంద్రీనీవా కాలువ పోతూ ఉంది. దాని పక్కనే ఇంకొక ఐదు కిలోమీటర్ల దూరంలో గూట్పల్లె చెరువు ఉంది. ఆ గూట్పల్లె చెరువుని ఎప్పుడో రాజులు నిర్మి కాలంలో నిర్మించినటువంటిది. దాన్ని రిజర్వాయర్గా మార్చి హంద్రీనీవా నుంచి నీళ్లుగానే ఇచ్చినట్లయితే ఈ మండలంలో పదమూడు గ్రామాలకు సాగునీటి వనరులు, తాగునీటి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. చాలామంది గెలవకముందు, ఎమ్మెల్యేగా గెలవకముందు మేము సాధిస్తామని ముందుకొచ్చి ఆందోళన చేసినటువంటి నాయకులు గెలిచారు, ఎమ్మెల్యేలు అయినారు. మందు మంత్రులు మంత్రుల్లో కూడా ప్రధాన స్థానం నంబర్ టూ స్థానంలో ఉండేటువంటి పరిస్థితి కూడా ఉండింది ఈ నియోజకవర్గం నుంచి. కానీ వాళ్ళు కూడా ఏమాత్రం దీన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి అనేటువంటి లేదు. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, ప్రధానంగా గూట్పల్లె చెరువును రిజర్వాయర్గా మార్చాలా, హంద్రీనీవా నుంచి నీళ్లు మళ్లించి ఆ చెరువుకు మరి పదమూడు గ్రామాలను అవకాశం ఉన్నటువంటి మేరకు వాటిని కాపాడాలనేటువంటిది. అట్లాగే అమ్మడానికి మార్కెట్ సౌకర్యం లేదు. ప్రైవేట్ వ్యాపారస్తుడు వాడు పెట్టినటువంటి రేటుకు, వాడు అడిగినటువంటి రేటుకు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం చూసాం. గత ఖరీఫ్ రబీలో మనం చూసినట్లయితే వరి ధాన్యం పండించినటువంటి వాళ్ళు, అట్లాగే జొన్నలు పండించిన వాళ్ళు, కంది పండించినటువంటి రైతులు, మొక్కజొన్న, వేరుశెనగ అనేక రకాల పంటలు పండించినటువంటి రైతులను మనం చూసాం. ఇప్పటికి కూడా పొగాకేసినటువంటి రైతు మన నంద్యాల జిల్లాలో దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల్లో పొగాకేసినటువంటి రైతులు ఉన్నారు. గత సంవత్సరం ఇరవై పదహైదు వేల రూపాయలు క్వింటాల్ అమ్మినటువంటి పొగాకు ఈ సంవత్సరం మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేల ఐదు వందలకు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి, ఊరికనే బజార్లో పడేసేటువంటి పరిస్థితి కల్పిస్తున్నారు. దీంట్లో పాలకులు ఎవరైతే అధికారంలో ఉంటున్నారో అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులకు ఏమాత్రం పట్టడం లేదు, రైతులకు కూడా వినిపించుకోవడం లేదు. రైతుల ఓట్లు మాత్రం వాళ్ళకు అవసరము. ఓట్లప్పుడు మాత్రం వాళ్ళు తల్లి, పిల్ల, పెళ్ళ మొత్తం కూడా బజార్లు పట్టుకొని తిరిగేటువంటి వీళ్ళు రైతుల పరిస్థితిని గురించి ఆలోచన చేసి ప్రభుత్వం దగ్గర మనకు రావాల్సినటువంటి పద్ధతిలో నిధులు కేటాయింపు చేసుకొని మన ప్రాంతాన్ని అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈ ప్రకృతికి వ్యతిరేకంగా, అట్లాగే ఇప్పుడున్నటువంటి మార్కెటుకు అనుకూలంగా మార్కెటు రైతుల దగ్గరికి రావాలని, గిట్టుబాటు ధరలకై పార్లమెంట్లో చట్టం చేయాలని ఏదైతే ఢిల్లీలో రైతు సంఘాల నాయకత్వాన్ని ఆందోళన జరిగిందో దాన్ని కొనసాగించేటువంటి పరిస్థితి అనేటువంటిది చేస్తాం. అట్లాగే ప్రభుత్వం కల్తీ లేనటువంటి విత్తనాలు, అట్లాగే ఎరువులు, ఈరోజు మనం చూస్తే ఎరు యూరియా దొరికేటువంటి పరిస్థితి లేదు. రైతులు పది పదిహేను రోజులుగా అంగళ్ళ దగ్గర కాపలు కాస్తున్న దొరికే పరిస్థితి. కాబట్టి ఎరువులు పేదలకు అందాలా, బ్యాంకుల్లో రుణాలు ఇవ్వాలా. అట్లాగే ప్రధానమైనటువంటి సమస్య రైతులపైన ఉన్నటువంటి అన్ని రకాల అప్పులను రద్దు చేయాలి. రైతులకు, చిన్న సన్నకారు రైతులకు నెలకు పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలా. ఈ సాగునీటి వనరులపైన రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈ మండలంలో ప్రధానంగా పనిచేసి వీటిని సాధనకై మరి పనిచేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కార్యదర్శి.
ముఖ్యమైన సార్ పొగా.
బేతంచెర్ల మండలం రైతు సంఘం మూడవ మహాసభ సందర్భంగా ఇక్కడికి ఎంతో వ్యయ ప్రయాసాలకున్న పొలాల్లో సాగు చేసే పొలాన్ని చూసుకోవాలన్నా అన్ని పనులు వదిలేసి ఇక్కడికి వచ్చినటువంటి రైతు సంఘం సోదరులకు సోదరిమణులకు పేరు పేరున ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ మూడవ మహాసభ ముఖ్య ఉద్దేశం ఇప్పుడే రాజశేఖర్ గారు మాట్లాడారు. ఏండ్ల నుంచినే రాజులు పోయినా బ్రిటిష్ వాళ్ళ పాలన పోయినా బేతంచెర్ల మండలం ఎక్కడుందంటే కొండ కొండల ప్రాంతం. ముఖ్యంగా పల్లెటూర్లన్నీ కూడా కొండల్లో ఉన్నటువంటి నివాస ప్రాంతాలు. మరి అనేక మంది రాజకీయ నాయకులు ఇక్కడి నుంచి పోయినారు, మంత్రులైనారు, ముఖ్యమంత్రులు అయినారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు. గూటుపల్లె చెరువును రిజర్వాయర్ చేయాలని చెప్పి అనేక సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం బేతంచెర్ల మండి కమిటీ మండల కమిటీ తరఫున అనేక సార్లు వాళ్ళకు మెమరాండాలు ఇచ్చాం. రంగాపురం గ్రామం నుంచి గూటుపల్లె నుంచి కర్నూలు వరకు పాదయాత్రలు కూడా రిజర్వాయర్ చేయాలని చెప్పాం. అయితే ఇచ్చిన వాగ్దానాలు మర్చిపోతున్నారు రాజకీయ నాయకులు. ప్రధానంగా ఈ ప్రాంతంలో ఒక్క ఎకరాకు సాగునీళ్ళు ఇచ్చేది వాస్తవం. బోరుబావులు ఎనిమిది వందలకి ఎనిమిది వందల అడుగులు, మూడు వందల అడుగుల కానుంచి వెయ్యి అడుగులు దించినా నీళ్లు పడని పరిస్థితి. కాబట్టే మన పోరాటం గూటుపల్లె చెరువును రిజర్వాయర్ అనే పోరాటం పోరాటంలో భాగంగా మండలంలోని రైతు సోదరులందరూ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా రైతు సంఘం ఆధ్వర్యంలో కలిసి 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 పోరాడదామని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. నా పేరు సుబ్బరాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు.